Welcome to Lucky Driving School friends. ఇప్పుడు డ్రైవ్ చేస్తున్న అమ్మాయి వచ్చేసి ఒక ప్రైవేట్ స్కూల్లో టీచర్గా వర్క్ చేస్తూ చదువుకుంటుంది అమ్మాయి. ఇవాళకి 6వ క్లాసు, వాళ్ళ చెల్లెలు తను వచ్చి నేర్చుకుంటుంది. 6వ రోజుకు ఈ విధంగా డ్రైవ్ చేస్తుంది. నార్పల నుంచి వచ్చి డ్రైవింగ్ నేర్చుకుని వెళ్తున్నారు ఇద్దరు, అక్క చెల్లి. ఇవాళకి 6వ రోజు ఈ విధంగా అయితే డ్రైవ్ చేస్తుంది అమ్మాయి. తను మన స్కూల్కి వచ్చి నమ్మి వచ్చినందుకు సైకిల్ కూడా రాదు పాపం అమ్మాయికి. పర్వాలే పర్వాలే, బాగానే వచ్చేసినట్టే. నేనే చెప్తున్నా వచ్చేసినట్టే అని, ఎందుకు అని అంటే అనుకుంటారేమో, ట్రైనర్ని కదా అందుకని. ఫాస్ట్గానే పోతుంది పిల్ల. ఏమ్మా భార్గవి, ఎట్లెట్లా ఈరోజుకి ఎన్నో క్లాసా?
ఫిఫ్త్ క్లాస్ అక్క.
మరి నేను 6వ రోజు అని చెప్పినానే, 5th క్లాసేనా?
ఫిఫ్త్ క్లాస్.
ఎట్లమ్మా డ్రైవింగ్, ఏమన్నా భయపడుతున్నావా?
ఫస్ట్లో ఉన్నాక ఫియర్, ఇప్పుడు ఏం లేదు. ఒక 2 డేస్ అట్లా ఉంది, మళ్ళీ అది లేదు.
ఫస్ట్లో ఉన్నా? అవునా, ఇప్పుడు ఓకే కదా?
ఇప్పుడు ఓకే, చాలా బెటర్.
బండి తెస్తున్నారా?
తెచ్చుకో.
తెచ్చుకోవాలనా తెస్తున్నారా?
తెస్తాము ఇంకా.
ఇంకా స్కూల్కి జాలీగా వెళ్ళిపోవచ్చు కదా.
నేర్పిస్తారు అక్క.
సరే ఫ్రెండ్స్, చూసారు కదా, thanks for watching.